Hi everyone, I am Nandini. This video is about Mantralayam. Early morning లేచి మేము మంత్రాలయంకి స్టార్ట్ అయ్యాము. ఆన్ the వేలో కృష్ణా రివర్ టచ్ అయింది. It felt so refreshing. And తర్వాత తుంగభద్ర రివర్ కూడా టచ్ అయింది. Yeah, finally we reach Mantralayam.
నమ్మిన నామది మంత్రాలయమేగా, నమ్మని వారికి తాపత్రయమేగా. శ్రీ గురు బోధలు అమృతమయమేగా, చల్లని చూపులు సూర్యోదయమేగా. గురునాథ రాఘవేంద్ర శ్రీకృష్ణ పారిజాత హనుమంత శక్తి సాంద్ర హరినామ గాన గీత నీ తుంగభద్ర మా పాపాలే కడగంగా. తుంగ దళాల సేవ తులసి దళాల పూజ అందుకో.
ఇక్కడ దర్శనం కంప్లీట్ చేసాము. చాలా అమేజింగ్గా అనిపించింది. తర్వాత స్ట్రీట్ షాప్స్ ఎక్స్ప్లోర్ చేసాము. పూజ సామాగ్రి, బొమ్మలు, ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ ఐటమ్స్ ఉన్నాయి. Then we went for అన్నదానం. మేము వెళ్ళిన టైంకి కోనేరు కన్స్ట్రక్షన్ జరుగుతుంది. టెంపుల్ అయితే ఎక్సలెంట్ ఉంది. నైట్ టైం ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుంది. టెంపుల్ లోపలికి వెళ్ళాలంటే జెంట్స్కి పంచ, లేడీస్కి శారీ are dress mandatory.
Temple ఎటుంది? బాగుందా?
బాగుంది.
Bye bye.
Bye bye.
We were done with everything. That's all about the video. Thanks for your time. Bye bye.